మ్యాథమెటిక్స్ సంబంధించి ఎంసీక్యూస్ అయితే మేము ప్రిపేర్ చేయడం జరిగింది. మీరు ఏ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నా కూడా సో ఈ యొక్క టోటల్ పీడిఎఫ్ అయితే మీకు యూజ్ అవుతుంది. లైక్ ప్రజెంట్ మనకు ఏపీ డీడబ్ల్యూ సెట్ కావచ్చు, ఏపీ Ed.CET కావచ్చు, అండ్ అదేవిధంగా తెలంగాణ Ed.CET కావచ్చు, తెలంగాణ డీడబ్ల్యూ సెట్ కావచ్చు, అండ్ TET examination కావచ్చు. ఈ పర్పస్లో అయితే మీరు ఈ యొక్క ఎంసీక్యూస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క ఎంసీక్యూస్కి సంబంధించిన టోటల్ పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో అది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే మేము పోస్ట్ చేస్తాము. మీరు అది డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి క్వశ్చన్ పేపర్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో దీంట్లో నెంబర్ సిస్టమ్స్ నుంచి అండ్ మనకు ట్రికోనోమెట్రీ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అయితే ఉంటుంది మనకు ఈ యొక్క క్వశ్చన్ పేపర్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మీకు క్వశ్చన్ అనేది ఉంటుంది అండ్ దానికి సంబంధించిన 4 ఆప్షన్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేసినట్టయితే what is the square root of 144 అనేది మనకు క్వశ్చన్. అండ్ దానికి సంబంధించి 4 ఆప్షన్స్ అయితే ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ రిమైనింగ్ 3 ఆప్షన్స్ ఎందుకు రాంగ్ అనేది కూడా మేము ఎక్స్ప్లెనేషన్ తోటి ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవడానికి కూడా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఈ యొక్క ఎగ్జామినేషన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ అయినట్టయితే డైరెక్ట్గా మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళేసి క్వశ్చన్ పేపర్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. టోటల్గా మేము ప్రిపేర్ చేసిన ఎంసీక్యూస్ ఏదైతే ఉందో ఈ యొక్క టోటల్ క్వశ్చన్ పేపర్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఎంసీక్యూస్కి సంబంధించిన పేపర్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇక్కడ నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినా సరిపోతుంది. లేదా మీరు the masters education అని యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే సో మనకు ఛానల్ నేమ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది మనకు సంబంధించిన ఛానల్ అయితే the masters ఎడ్యుకేషన్కి సంబంధించిన ఛానల్ యొక్క టైటిల్. మీరు జస్ట్ ఇక్కడ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఛానల్ నేమ్ పైన క్లిక్ చేయాలి. జస్ట్ ఛానల్ నేమ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్ అయితే ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, the masters education అంటూ మన ఛానల్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకి ఇక్కడ అలో ఆస్పిరెంట్స్ సంబంధించి మోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ అయితే మేము ఇక్కడ ఛానల్ మెయిన్ పేజ్లో ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. డిస్క్రిప్షన్ తర్వాత మనకు సో ఏమేం లింక్స్ అయితే అందుబాటులో ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు వాట్సాప్ ఛానల్ అయితే ఉంది. ఈ యొక్క తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సెంట్రల్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి, జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి అండ్ అదేవిధంగా సిలబస్ అప్డేషన్కి సంబంధించి ప్రతి టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తున్నాము. సో మీరు వీడియోస్ సంబంధించిన అప్డేట్ కానీ ఫర్దర్ నోటిఫికేషన్ గురించి తెలుసుకోవాలంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, లేదా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా మన అప్డేట్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. అండ్ మీకు ఎగ్జామినేషన్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. అవసరమైతే కాల్ కూడా చేసి మాట్లాడొచ్చు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి. అండ్ ఇక్కడ టెలిగ్రామ్ గురించి ఎందుకు అంటే సో టెలిగ్రామ్లో ఆల్ సిలబస్కి సంబంధించి కానీ పీడిఎఫ్స్ ఏవైతే ఉంటాయో, లైక్ ఇప్పుడు మీరు చూస్తున్న క్వశ్చన్ పేపర్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా అలాంటి పేపర్స్ అయితే మేము మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. జస్ట్ మీరు పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ టెలిగ్రామ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం టెలిగ్రామ్ పైన క్లిక్ చేయగానే సో మన ఛానల్ రిలవెంట్ టెలిగ్రామ్కి అయితే మీరు వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది మీరు రాగానే. సో the masters education అంటూ అండ్ ఇక్కడ మీరు క్వశ్చన్ పేపర్స్ అయితే మేము ప్రిపేర్ చేసి పెట్టిన క్వశ్చన్ పేపర్స్ అన్నీ చూడొచ్చు. ప్రీవియస్లో ఆల్రెడీ మేము టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి, కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించి, సోషల్ స్టడీస్కి సంబంధించిన MCQs అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించింది డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే సో క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు మ్యాథమెటిక్స్ సంబంధించింది. సో ఇది మనకు మ్యాథమెటిక్స్ సంబంధించిన టోటల్ PDF అయితే. సో మీకు ఛానల్లో మేము ఫుల్ అప్లోడ్ చేస్తాం కాబట్టి అప్పుడు మీకు డిస్ప్లే అవ్వకపోవచ్చు. డిస్ప్లే అవ్వనప్పుడు మీరు ఏం చేయాలంటే సేమ్ టైటిల్ తోటి సెర్చ్ చేయాలి. ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో మనకు త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి, సెర్చ్ చేయాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్ అని సెర్చ్ చేయాలి మీరు. సో మ్యాథమెటిక్స్ అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే ఇక్కడ రావడం జరుగుతుంది Mathematics MCQs అని మీరు సెర్చ్ చేస్తే సో అది ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో మీ యొక్క కర్సర్ అనేది ఆగడం జరుగుతుంది. తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసినట్టయితే దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.